Osmania university arts college వేదికగా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి Chanagani dayakar గారు ఒక ప్రెస్ మీట్ పెడుతున్నాడంట. ఆల్రెడీ పెడుతున్నాడు. 11 గంటలకు స్టార్ట్ అయింది. ఇప్పుడు ఏంటిది అని అంటే, ఇన్ని రోజులు బీఆర్ఎస్ ప్రభుత్వంలో నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఆ ఉద్యోగాలు భర్తీ చేసే ప్రక్రియలో నిరుద్యోగులను, డిఎస్సి అభ్యర్థులను రెచ్చగొట్టి వాళ్ళని ఉద్యమం చేపించుకుంటూ ఈ భర్తీలను ఆపేటువంటి ప్రయత్నం కేటీఆర్ చేస్తున్నాడు అని ఆయన ప్రెస్ మీట్ పెడతా ఉన్నారు. అసలు మీరు దొంగ నిరుద్యోగులు, మీరు దొంగ డిఎస్సి అభ్యర్థులు, మీరు అసలైన అభ్యర్థులు కారని ఆయన ఆరోపించడం జరుగుతూ ఉంది. కాబట్టి దీనిని మనం తీవ్రంగా ఖండిస్తూ 12:30కు అదే ఆర్ట్స్ కాలేజ్ వేదికగా మనం కూడా డిఎస్సి అభ్యర్థులను కూడా ప్రెస్ మీట్ పెట్టబోతా ఉన్నాం. కాబట్టి దయచేసి దిల్సుఖ్ నగర్ నుంచి కావచ్చు, చిక్కడపల్లి నుంచి కావచ్చు, ఉస్మానియా యూనివర్సిటీ నుంచి కావచ్చు, నిరుద్యోగ అభ్యర్థులు, డిఎస్సి అభ్యర్థులు కూడా రండి. మీ హాల్ టికెట్స్ పట్టుకొని రండి. మనల్ని మనం నిజమైన నిరుద్యోగులుగా, డిఎస్సి అభ్యర్థులుగా నిరూపించుకునే ప్రయత్నం చేద్దాం. దీనిని కవర్ చేయడానికి మాకు ఎలాంటి అండా లేదు కాబట్టి మీడియా మిత్రులందరూ కూడా మీరు వచ్చి మా ప్రెస్ మీట్ని విజయవంతం చేయాలి, మా అభ్యర్థనను గవర్నమెంట్కి వినిపించాలి, దానిని మేము ఖండించాలనుకుంటున్నాం కాబట్టి మమ్మల్ని మీరు నిరూపించుకోవాలనుకుంటున్నాం కాబట్టి మీరు మమ్మల్ని మాకు మద్దతు ఇవ్వాలి. దయచేసి మా ప్రెస్ మీట్కి రాగలరని మీడియా మిత్రులందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.